కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లో అభివృద్ధి, సంక్షేమం అనేది ఎంత చక్కగా వెళ్తుందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా గత 3 నెలలుగా అంటే 100 రోజుల్లో 100 సీసీ రోడ్లను ప్రారంభం చేసుకోబోతున్నాం. ముఖ్యంగా సాలూరు నియోజకవర్గంలో గత 6 నెలలుగా రోడ్లు మనం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఏ రోడ్డు శంకుస్థాపన చేయక గుంతల రోడ్లతో చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం, ముఖ్యంగా పల్లెల్లో వెలుగులు నింపడానికి, పల్లెల్లో రహదారి సౌకర్యం కల్పించాలని తీసుకున్న అద్భుతమైన నిర్ణయం సీసీ రోడ్లు వేయటం. కాబట్టి దానికి ముఖ్య కారణం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గుంతల రోడ్లన్నీ పూడ్చాలని కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా పిఆర్ డిపార్ట్మెంట్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పిఆర్ రోడ్లకి పూర్తి స్థాయిలో తయారు చేయాలని ఆయన కూడా మంచి సంకల్పంతో ఉన్నారు. ముఖ్యంగా మనం అందరం కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రోడ్లన్నీ చేసుకోవటం, అలాగే మిగిలిన అన్ని కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటున్నాం. ముఖ్యంగా సాలూరు నియోజకవర్గంలో వెనుకబడిన ప్రాంతం, గిరిజన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో 100 రోజుల్లో 100 సీసీ రోడ్లను మేము 6వ తేదీన శంకుస్థాపన చేసుకున్న తర్వాత వాటన్నింటినీ కూడా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. 6వ తేదీన 100 రోడ్లు 100 రోజుల్లో ప్రారంభోత్సవం చేస్తున్నాం. అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. ఆ కార్యక్రమానికి అందరూ తరలిరండి. Thank you, thank you very much.